హాయ్ ఫ్రెండ్స్, ఈ చేపల్ని సముద్రం చేప పాములు అంటారు. వీటిని స్పెషల్గా పొట్టలు తీయడానికి కోసమే కొంటారు. ఆ వైట్ కలర్ థర్మాకోల్ షీట్ పైన ఉన్నవి వీటిలో నుంచి తీసిన పొట్టలు. ఈ చేప కన్నా ఈ పొట్టలకే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే వీటిని మెడిసిన్స్లో యూస్ చేస్తారు, డ్రై చేసి. కేజీ వేలల్లో ఉంటుంది వీటి కాస్ట్. ఈ పాము చేపలు 3 కేజీల పైన సైజ్ అయితే కేజీ 500 ఉంటుంది. 3 కేజీలు డౌన్ సైజ్ అయితే కేజీ 100 రూపాయలు ఉంటుంది వీటి కాస్ట్. చిన్న చేపకైనా పెద్ద చేపకైనా ఏ సైజ్ చేప అయినా సరే ఈ చేపకు కంపల్సరీ పొట్ట తీస్తారు. ఆ వైట్ కలర్ బబుల్ టైప్లో ఉన్నది. పొట్టలు కూడా వీటిలో కౌంట్లు ఉంటాయి. ఆ కౌంట్ని బట్టి వీటి ధర నిర్ణయిస్తారు. మిగిలిన మీట్ని హోటల్స్కి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇప్పుడు అతను కట్ చేస్తున్నది కొవ్వు భాగం. ఈ కొవ్వు భాగాన్ని పీతల చెరువులకి, చేపల చెరువులకి మేతగా వేస్తారు. ఈ చేపలో వేస్ట్గా పోయేదంటూ ఏది ఉండదు. అన్నిటినీ అన్ని అవసరాలకి, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి ఉపయోగపడుతుంది. సముద్రంలో దొరికే ప్రతి చేపలో ఏదో ఒక స్పెషల్ క్వాలిటీ ఉంటుంది. ఏ చేప అయినా సరే ఒక మంచి గుణాన్ని కలిగి ఉంటుంది. టేస్ట్లో కానీ మెడిసిన్ వాల్యూలో కానీ ఏదో ఒక మంచి గుణం ఉంటుంది. మనం తప్పకుండా సముద్రం చేపలు తినాలి.
అన్నా, చేప ఎంత పడింది కేజీ?
కేజీ సైజు అయితే 100 రూపాయలు, 150 రూపాయలు ఉంటాయి. ఇంకా పెద్ద అయితే 3 కేజీ సైజు అయితే 400.
పొట్ట కొయ్యకుండా కోస్తే పడిపోతుంది మళ్ళీ రేటు.
30, 15, 45 పప్పులు కాదా పెడుతున్నా సార్. అవి సో ఫుడ్ పాతిక కేజీ బాక్స్ చేశారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి లేటెస్ట్ వీడియోస్ కోసం.